మన కష్టాలు తెచ్చినట్టి కాంగ్రెస్ రో కాంగ్రెస్ రా, తాతల ముత్తాత నాటి కాంగ్రెస్ మెడలను వంచి భారతాన స్వాతంత్రం తెచ్చి బ్రిటిష్ మెడల మరులెందరూ బ్రిటిష్ పాలన బద్దలు కొట్టి స్వాతంత్రం సాధి.
జోహార్ డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. డాక్టర్ మౌలానా అబుల్ కలాం గారి ఆశయాలను సాధిస్తాం. డాక్టర్ మౌలానా అబుల్ కలాం గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జోహార్ డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. సాధిస్తాం డాక్టర్ మౌలానా అబుల్ కలాం గారి ఆశయాలను.
ఈరోజు భారతదేశంలో స్వాతంత్ర ఫలాలు మనందరం అనుభవిస్తున్నామంటే దాని వెనకాల వాళ్ళందరి కృషి ఎంతో ఉందని, అబుల్ కలాం ఆజాద్ మక్కాలో పుట్టి భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తుల మీద పోరాటం చేసి ఆనాటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మన దేశాన్ని పరిపాలించి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక దొంగల బడ్డ ఇంట్లో ఏ విధంగా ఉంటుందో అలాంటి దేశంలో అన్ని మౌలిక సదుపాయాల్ని కలగజేసుకుంటూ ఈ దేశంలో భవిష్యత్తు తరాలకి అవసరమైనటువంటి విద్యా విధానాల మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకొని ఆనాడు వేసినటువంటి బాటల బాటలతోనే ఈనాడు ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించేదగినటువంటి విద్యా వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకొని ఈ దేశంలో అత్యంత మేధావుల్ని తయారు చేసుకునేటటువంటి పరిస్థితి రావటం అంటే అది కేవలం ఆనాటి అబుల్ కలాం ఆజాద్ గారు లాంటి వాళ్ళు వేసినటువంటి బాటలే. ఆనాడే ఆయన చేసినటువంటి ఈ విద్యా విధానాల మౌలిక మార్పుల వల్ల మరి ఆయనకి భారతరత్న అవార్డునిచ్చి కూడా ఈ దేశం గౌరవించింది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా అబుల్ కలాం ఆజాద్ లాంటి మహనీయుడు మరి ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని చెప్పి నేటి యువతని కోరుకుంటూ సెలవు.
డాక్టర్ మౌలానా అబ్దు అబ్దుల్ కలాం గారి అరవై ఏడవ వర్ధంతి ఖమ్మం జిల్లా డీసీసీ ఆఫీస్లో మన దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తను స్వతంత్ర సమరయోధుడు, మరి అందులో విద్యావేత్త, భారతరత్న అవార్డు మొదటి విద్యాశాఖ మంత్రి. తను తను ఉప సమ్మ మన సంపన్నమైన కుటుంబంలో జన్మించాడు. తను తను రెండు విద్యల మీద తను చాలా పోట్లాడి విద్యావేత్త, వయోజన విద్య, సామాజికవేత్త. అదేవిధంగా రెండు విద్యల్లో కూడా ఉచితంగా కానీ విద్యని, వైద్యాన్ని ఉచిత విద్య కోసం, ఉచిత వైద్యం కోసం చాలా కష్టపడ్డాడు. మరి అదేవిధంగా తను భారత కేంద్ర ప్రభుత్వంలో కూడా భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, తనకి భారత పురస్కార అవార్డు ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కూడా తను పోట్లాడి విద్య మీద, విద్యా వర్గీకరణ మీద, విద్యావృత్తుల మీద ఎన్నో పొగ ఎన్నో సంస్కరణలు పాడాడి ఎన్నో కార్యక్రమాల్లో కూడా తను విజయం పొందిన వ్యక్తి మౌలానా అబ్దుల్ కలాం గారు. మరి అదేవిధంగా తను జననం నుండి కూడా తను మత సామరస్యం మీద కూడా పోరాడేవాడు. జననం నుండి మరణం వరకు తను గొప్ప విద్యావేత్త మీద పోరాడిన మహోన్నత వ్యక్తి. తన గురించి జీవి యావత్ దేశంలో కూడా భారతావని గర్వించదగ్గ విషయాలు, ఈనాటికి మర్చిపోలేని విషయాలు. మరొకసారి అరవై ఏడవ వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మౌలానా అబుల్ కలాం గారి అరవై ఏడవ వర్ధంతి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ సంజీవరెడ్డి భవన్లో ఘనంగా జరుపుకోవటం జరిగింది. మౌలానా అబుల్ కలాం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి ఆయన. ఎందుకంటే ఈ గత కొన్ని సంవత్సరాలు అప్పట్లోనే తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేయటం ఎంతో గర్వకారణం. అదే ఒక స్ఫూర్తితో ఈ రోజు దాకా కూడా విద్యా సంస్థ అంత చక్కగా నడుస్తుందంటే ఆయన ఒక గాడిలో పెట్టబట్టే ఈరోజు ఇంత చక్కగా విద్యా సంస్థ నడుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకోపోవటంలో ఏదైనా పార్టీ ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మౌలానా అబుల్ కలాం గారి ఆదా ఆశయాలను తప్పకుండా మున్ముందు కూడా ఈ భారతదేశం ప్రజలందరూ కూడా తప్పకుండా పాటిస్తారని, ఆయన యొక్క ఆశయాలు మనమంతా నెరవేర్చి రా పేద బడుగు బలహీన వర్గాలకి తప్పకుండా న్యాయం చేయడంలో మనం అందరం ముందు ఉంటామని.